విష్ణు వాళ్ళ ఇంటికి వచ్చి వరలక్ష్మి అలాగే వాళ్ళ తమ్ముడు వెళ్ళిపోతూ ఉంటే ఇంతలో విష్ణు వరలక్ష్మిని పిలిచి ఇలా అంటూ ఉంటాడు. ఇంతకీ మన పాప ఎలా ఉంది అని చెప్పి విష్ణు అంటాడు. ఆ మాటలకు వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అక్కడే నిలబడి చూస్తూ ఉంటుంది. ఏంటి నిజంగానే అడుగుతున్నారా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. నిన్నే అడిగేది, మన పాప ఎలా ఉంది? నిన్న ఎవరో కిడ్నాప్ చేశారు అని చెప్పి 50 లక్షలు పట్టుకొని వెళ్ళావు కదా, ఆ పాప గురించే అడిగేది, ఆ పాప ఎలా ఉంది చెప్పు అని చెప్పి అంటాడు. ఆ మాటలకు వరలక్ష్మి మౌనంగా ఉంటుంది. అది చూసి వేదవతి అయితే ఇలా అంటూ ఉంటుంది. ఏం పాపరా, ఇదంతా కూడా డబ్బు కోసమే నాటకాలు, ఈ కిడ్నాపు ఇదంతా కూడా డబ్బు కోసమే, వరలక్ష్మి డబ్బు కోసం ఇదంతా ప్లాన్ చేసింది అని చెప్పి అంటుంది. ఆ మాటలు విన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. నేను అలా చేయలేదు అని చెప్పి అనేలోపే, ఏంటి వరలక్ష్మి నువ్వు డబ్బు కోసం ఎంతలా దిగజారిపోతావని అనుకోలేదు వరలక్ష్మి అని చెప్పి విష్ణు అయితే వరలక్ష్మితో అంటాడు. అది విన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. Thanks for watching friends. Please subscribe our channel. Thank you.